హాయ్ అందరికీ, నేను ఈరోజు బెండకాయ తాలింపు ఎలా చేశానో మీకు ఒకసారి చూపిస్తాను. ఇదైతే చాలా సింపుల్, కరెక్ట్గా పది నిమిషాలు అయిపోతుంది. అస్సలు జిగురు రాకుండా ఎలా చేయాలో మీకు ఇప్పుడు నేను ఒకసారి చూపిస్తాను. ఇక్కడ నేను ఒక కడాయి తీసుకున్నాను. అందులో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు వేసుకున్నాను. ఇక్కడ ఆనియన్స్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ బెండకాయ హాఫ్ కిలో తీసుకున్నాను. ఆనియన్స్ అయితే మీడియం సైజువి ఒక రెండు తీసుకోండి. కొద్దిగా ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే ఫ్రైకి బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ స్పూన్ ఉద్దిపప్పు, వన్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకున్నాను. దీనివల్ల టేస్ట్ బాగుంటుంది. వన్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ పసుపు తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొద్దిగా రెడ్ కలర్లోకి ఫ్రై చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఈ విధంగా మూత క్లోజ్ చేసుకొని ఫ్రై చేస్తాను. దీనివల్ల త్వరగా అయిపోతుంది. చూసారు కదా, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయినాయి ఇవన్నీ. ఇంకో థర్టీ పర్సెంట్ మనం బెండకాయ ఫ్రై చేస్తాం కదా, అప్పుడు వాటితో పాటు ఇవి కూడా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ బెండకాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కడిగిన తర్వాత తడి లేకుండా తుడుచుకోండి. అప్పుడే ఇవి జిగురు రాకుండా ఉంటాయి ఫ్రై చేసేటప్పుడు. అంటే అస్సలు రాకుండా ఏమి ఉండదు, కొద్దిగా ఉంటుంది జిగురు. మనం ఫ్రై చేసే కొద్దీ అది అస్సలు లేకుండా పోతుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. బెండకాయ అయితే హెల్త్కి చాలా మంచిది. నేను ఇక్కడ ఒక ఐదు నిమిషాలు మూత క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నా. ఇది హై ఫ్లేమ్లో చేయడం వల్ల మాడిపోతుంది త్వరగా. మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా బెండకాయ, అందువల్ల ఇక్కడ నేను ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ చూసారా, కొద్దిగా జిగురు అనేది స్టార్ట్ అయింది. ఇంకా వీటిని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి అడుగు అంటకుండా. చాలామంది పిల్లలైతే ఇది కొంచెం జిగురుగా ఉంటుందనేసి తినరు. అలాగే పెద్దవాళ్ళు కూడా అంతే. చాలా వరకు జిగురు వస్తుంది కదా, చేయడం కొద్దిగా కష్టంగా ఉంటుందని అసలు ఎక్కువగా చేయరు వీటిని. ఇలా చేసి చూడండి, అస్సలు జిగురు ఉండదు. మనం స్టార్టింగ్లో వండేటప్పుడు మాత్రమే కొద్దిగా జిగురు వస్తుంది, తర్వాత అస్సలు ఉండదు. ఇంకా చూసారు కదా, కొద్ది కొద్దిగా జిగురు అనేది తగ్గిపోతూ ఉంది. నేనైతే ఐదు నిమిషాలకు ఒకసారి మూత క్లోజ్ చేసుకొని ఫ్రై చేసుకుంటాను. దీనివల్ల నీట్గా ఉడుకుతుంది అది కరెక్ట్గా, మరీ మాడిపోవడం అలా లేకుండా.
ఇది పప్పు సాంబారు అలా చేసినప్పుడు ఇది కాంబినేషన్గా చేయండి, బాగుంటుంది. అంతేకాదు క్యారీ బాక్స్ కట్టేటప్పుడు కూడా దీంట్లో కొద్దిగా రైస్ కలిపి పెడితే కూడా వాళ్ళు ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అసలు ఇది. ఈ బెండకాయ తినడం వల్ల ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఇది బాగా హెల్ప్ అవుతుంది. షుగర్ పేషెంట్స్ కూడా బాగా హెల్ప్ అవుతుంది ఇది. నేను ఎక్కువగా తాలింపులు ఏదైనా ఇలా చేసేటప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తాను. తర్వాత ఈ కాయలు ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత సాల్ట్ వేస్తాను, ముందే వేయను. ముఖ్యంగా బెండకాయకైతే అది సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాతే నేను కొద్దిగా సాల్ట్ వేస్తాను. ఎందుకంటే ముందే సాల్ట్ వేస్తే ఎక్కువ జిగురు వచ్చేస్తుంది. అలా చేయొద్దండి, కొద్దిగా ఉడికిన తర్వాత వేసుకోవచ్చు. ఇక్కడ నేను వన్ స్పూన్ వరకు తీసుకున్నాను కారము. మీరు కొద్దిగా కారం ఎక్కువ తింటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఇది పచ్చి వాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టద్దండి, ఎందుకంటే కారం అనేది కొద్దిగా మాడితే కూడా టేస్ట్ అంత బాగుండదు. లో ఫ్లేమ్లో పెడితేనే అది కరెక్ట్గా ఫ్రై అవుతుంది. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.